ఆదివారం యాలాల మండల కేంద్రంలోని బక్వార్ ఆంజనేయ స్వామి దేవాలయంలో యాలాల మండల నూతన కుర్వ సంఘం ఎన్నిక తాండూరు డివిజన్ అధ్యక్ష కార్యదర్శుల సమక్షంలో జరిగింది. గౌరవ అధ్యక్షులుగా రాఘవపూర్ వెంకటయ్య, అధ్యక్షులుగా గొర్రెపల్లి సతీష్, ఉపాధ్యక్షులుగా పగిడ్యాల శేఖర్, అన్నారం బాలకృష్ణయ్య, కార్యదర్శిగా జక్కెపల్లి మల్లేశం, కోశాధికారిగా నరసింహులు ఎన్నికయ్యారు. ఈ ఎన్నికకు మల్లప్ప ఎన్నికల అధికారిగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో యాలాల మండల మాజీ కుర్వ సంఘం అధ్యక్షులు మహిపాల్, పూజారి పాండవ్, తాండూరు డివిజన్ అధ్యక్షులు జగదీష్, జిల్లా ఒగ్గు కళాకారుల సంఘం అధ్యక్షులు పూజారి మల్లప్ప, తాండూరు కుర్వ సంఘం అధ్యక్షులు నరసింహులు, బషీరాబాద్ కుర్వ సంఘం అధ్యక్షులు అంజలప్ప తదితరులు పాల్గొన్నారు.
వెంకటనయ్య అనే నేను రాఘపూర్ వాస్తవ్యులను. గౌరవ అధ్యక్ష పదవికి ఎన్నికైనందుకు నా మనస్ఫూర్తిగా ఎటువంటి ప్రతిపక్ష పక్షపాతంగా ఎటువంటి బంధుప్రీతి లేకుండా నా పదవిని నిర్వహిస్తానని బాలకృష్ణయ్య నేను సంఘం యొక్క ఉపాధ్యక్షునిగా పదవికి ఎన్నికైనందుకు సంఘ నియమానికి లోబడి ఎలాంటి పక్షపాతము బంధుప్రీతి కానీ లేకుండా సంఘాభివృద్ధికి శక్తివంచన లేకుండా పనిచేస్తానని కొమరవెల్లి మల్లన్న బీరప్ప స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గొంగళి వేసింత ఉన్నది, సంఘానికి ముందర లేదు, వెనకకు లేదు. ప్రభుత్వాలు కూడా ఇంతకుముందు వచ్చే ఏ ప్రభుత్వం పేరు పెట్టే అవసరం లేదు. సంఘానికి ఇస్తామని ఇవ్వకుండా ఇవ్వకుండా జరగకుండా జరగకుండా పోయింది. జరిగితే ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా ఇస్తారా లేదని పెద్ద డౌట్ ఉంది అందరు కూడా. ఏదో దేవుని దగ్గర మనకి ఇంత జాబ్ చూపించిండు, ఆ జాబుని మన అందరూ ఉపయోగించుకొని మనది సంఘానికి నిన్న మళ్ళా తాండూరు మండలి వాళ్ళు కమిటీ వాళ్ళు కలవనికి పోతే అతను ఏమంటారంటే ఒకటి మాట చెప్పిండు, అయ్యా మండల కమిటీ మొత్తం అయిపోయిందా పని స్టార్ట్ చేద్దాం అన్నాడు.
ఇదే ఫోటో వస్తుంది వాట్సాప్ అందరికి, గ్రూప్లో ఇదే వస్తుంది ఇక.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.